బ్రాహ్మణులకు సంబంధించిన ఏ న్యూస్ చూడాలన్నా శ్రీకాంత్ ఒకడు పోస్ట్ చేస్తూ ఉంటాడు ఏబీసీ నుంచి. నేను ఎందుకు ఈ విషయం చెప్తా ఉన్నా అంటే, I had fought tremendously for E W S reservations. రెండు వేల పంతొమ్మిది తొమ్మిది జనవరిలో రెండు ఉభయ పార్లమెంట్లలో E W S ten percent reservations announce చేస్తే తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయలే. అమలు చేయకపోతే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఎవరికండి? బ్రాహ్మలు, రెడ్లు, వెలమలు, కమ్మలు, కాపులు, క్షత్రియులు, నాయుళ్ళు, మార్వాడీలు, జైన్లు, అన్ని అగ్రకులాలలో ఉన్నటువంటి అన్ని కులాలు, అన్ని మతాల్లో ఉన్నోళ్ళు. నేను ఓ మీటింగ్కి వెళ్తే నాకు అద్దంకి దయాకర్ కలిసింది, పవన్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ మీద పోరాటం చేసి కులం కోసం ముందు పోరాటం చేయాలని. సరే అన్నా అని బండారు రాంప్రసాద్ గారు, ఇంకా పెద్దలు శ్రీనివాస్ గారు, నిరంజన్ దేశాయ్ గారు, మా అన్న దర్శనం శర్మ గారు, కొన్ని బ్రాహ్మణ సంఘాలను, వైశ్య సంఘాలను అందరినీ పోగేసుకొని తీవ్రమైన పోరాటం చేసి పోరాటం చేస్తే అప్పుడు ఆ ప్రభుత్వంలో మన వేణుగోపాలాచారి వేణుగోపాలాచారి గారు ఉండే. వారు ఫోన్ చేసి, పవన్ ఇక నువ్వు అప్పుడు పెద్దలను ఇబ్బంది పెట్టాలని కాదని అప్పుడు ఇక కేసీఆర్ గారిని తిట్టకిగా ఆపు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్పి అనౌన్స్ చేసి ఒక వన్ మంత్ తర్వాత నాకు ఫోన్ కాల్ వచ్చింది, పవన్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ పోరాటం వల్ల ముప్పై ఆరు వేల మందికి ఉచితంగా సీట్లు వచ్చినాయి అబ్బా అని చెప్పి మాకు మా జాతికి ఏదో చేసినా ఉన్న సంతోషం వస్తుంది. Now the question arises here is, why all these bureaucrats were quiet? None of these bureaucrats came forward. ఒక్క బ్రాహ్మణ నాయకుడు రాలా. దాన్ని సాధించిన తర్వాత కూడా ఒక్క బ్రాహ్మణ నాయకుడు మాకు ఎప్పుడు కంగ్రాచులేట్ చేయలే. మా కులం వాళ్ళు, మా సంఘం వాళ్ళు, మా ప్రమోద్, మా శ్రీకాంత్ గారు, వీళ్ళందరూ మమ్మల్ని. ఎందుకు అంటున్నా అంటే, this should not limit only to the dais and such occasions where you come, participate, have good lunch, give beautiful speeches, thoughts, ideas and go off. Your job doesn't start here. Your job doesn't end here. Your job starts when you take a part of it. మేము పెద్దపల్లి పోయినాం. ఇద్దరు బ్రాహ్మణ అడ్వకేట్లను నడి రోడ్డు మీద చంపారు, వామన్రావు దంపతులను. మేము పోయి పోరాటం చేసాం. అక్కడ ఉన్న ఎమ్మెల్యే శ్రీధర్ బాబు గారు, పవన్ నీకేం కావాలన్నా మేము రన్ చేస్తాను, నేను బయటికి పోతున్నాను, you talk about it. We fought. దర్శనం శర్మ అన్న, మేమందరం కూర్చొని బషీర్బాగ్ సుందరయ్య భవన్లో కూర్చొని పెద్ద మీటింగ్ పెట్టి దాన్ని సిబిఐకి ఇచ్చేదానిక మేము వెనక నుంచి ప్రెజర్ చేస్తూనే ఉన్నాం.